അതെ ബ്രതകടം കഷമയ്യാ കോരി ആനന്ദം കണ്ടെ നീ മുഖ്യം കാണിന ആനന്ദ വച്ച നനന്ദ ഉണ്ടാകുന്നു ఈ రోజుకి ఇంకా ఇవ్వలేదు ఇలా అయితే ఉండొద్దు అయ్యా నా ఇల్లు ఇప్పుడే ఈ క్షణమే ఖాళీ చేసి వెళ్ళిపోండి కొంచెం చిన్నగా మాట్లాడండి అయ్యా లోపల నా కూతురు నిద్రపోతుంది ఇంట్లో కొంచెం బాధపడుతుంది ఎలాగైనా నేను రోజు డబ్బులు కట్టేస్తానయ్యా ఏంటి చిన్నగా మాట్లాడాలా అద్దె కట్టడం చేత కూతురు ముందు పరువు కావాల్సి వచ్చిందా రేపుటి కల్లా నా అద్దె డబ్బులు నాకు ఇవ్వకపోతే ఇంట్లో ఒక్క సామాన్లు కూడా ఉన్నావు ఏమైంది నాన్న ఏం లేదు నేను మొత్తం విన్నాను నాన్న నువ్వేం బాధపడుతున్నా నేను బాగా

ఏంటి నాన్న ఫోన్ లియట్లేదు సరేలే డైరెక్ట్ గా వెళ్లి సర్ప్రైజ్ చేద్దాం ఆయన హ్యాపీగా ఫీల్ అవ్వడం నేను కల్లారా చూడాలి